Rowdy babies, మన పొట్లపూడమ్మ తల్లి జాతర అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇవాళ అయితే పోతును వదులుతున్నారు. పోతుకు ముందు ఇలా పోలేరవ్వకి సర్దిపోస్తారండి. ఇక్కడ కనపడుతుంది కదండి, పోలేరవ్వగా చేసి ముందుగా అయితే మామయ్య సద్ది అనేది ప్రిపేర్ చేసేసి అందరికి పోసేసారండి. అలా పోసేసిన తర్వాత పొంగల్ కూడా అమ్మవారి గుడి కాడే పొంగిచ్చేస్తారు. ఇలా పొంగల్ అందరికి ప్రసాదంగా పెట్టేస్తారండి. మీరు అనుకోవచ్చు ఈగులు వాళ్ళని కాదని, బయట ఉండడం వల్ల అట్టుంది. ఆ ప్రసాదం అంతా బయట పెట్టేసి ఆ అమ్మవారిని చూపిద్దామని మీకు లోపలికి తీసుకెళ్తున్నానండి. ఇది అమ్మవారి గుడి. నేను చాలా వీడియోస్లో అమ్మవారి గుడి పెట్టున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే అమ్మవారిని అలంకరణ చేసి పెట్టున్నాడు మామయ్య. ఈ గుళ్ళో ప్రతి ఒక్కటి చేసేది మామయ్య అండి. ఈ తిరునాళ్ళు ఇంకా కూడా మంచిగా జరుగుతుంది. ఈ అలంకరణ అయితే భలే అంటే భలే ఉనింది. ఇదండి మామయ్య అలంకరణ చేశారు, అందుకే మామయ్యని కూడా ఉండమన్నాను. అలా అలంకరణ చేసేసిన తర్వాత పోతు అనేది గుడికాడ నుంచి బయలుదేరుతుందండి. మూడు చుట్లు లోపల తిరిగేసిన తర్వాత తిరిగేసిన తర్వాత ప్రతి ఇంటి దగ్గర నుంచి వెళ్తుందండి. వెళ్ళేటప్పుడు ఇలా ఆ పోతును కడగడానికి అన్నీ తీసుకోవాలి. అంటే ఇప్పుడు పోతే అమ్మవారు అండి, ఆమెకి కడగడానికి వాటర్ తీసుకుంటాము. ఆ నీళ్ళల్లో పసుపు కలిపి వేపాకేస్తామండి. అలా వేసేసిన తర్వాత ఆమెకి కొద్దిగా పూలు కట్టి మాలగా కడతాము. ఆ మాల, టెంకాయ, కర్పూరం అన్నీ ఇస్తాము. ఈ లోపల నాన్న ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు అందరూ వచ్చేసారు. ఇక్కడ సౌండ్స్ ఉన్నాయండి, కాకపోతే సాంగ్స్ రావడం వల్ల మ్యూట్ చేశాను, అందువల్లే సౌండ్స్ రావట్లేదు. నెక్స్ట్ ముందుకు వెళ్ళేటప్పటికి సౌండ్స్ బాగా వస్తాయి. అబ్బా, ఊరు మొత్తం ఎలా ఉంటుందంటే జాతర అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదండి. ఇవాళ అయితే జాతర అయితే చేయరండి, ఇవాళ అయితే జస్ట్ పోతును వదులుతారు. ఇలా పోతును వదలడానికి వన్ మంత్ ముందు పోతును వదిలిన తర్వాత చేస్తారండి తిరునాళ్ళు అనేది. ఈ లోపల మనకు ముందుగా ఒక నెల రోజులు గ్యాప్ ఉంటుంది తిరునాళ్ళకి, ముందు పోతును అనేది వదిలేస్తారండి. అందుకోసమే ఈరోజు పోతులు రోజు మీరు చూసారంటే ఎంతమంది అంటే క్రౌడ్ ఉంటుంది అంటే అంతమంది క్రౌడ్ ఉంటుంది. అక్కడ వాయిస్ రావడం వల్ల నేను డైరెక్ట్గా పెట్టలేకపోయాను, నెక్స్ట్ నుంచి పెడతాను. ఇక్కడ మామయ్యలు, అన్నయ్యలు అందరూ ఉన్నారండి, ఒకరు కాదు. నాన్నలు వరుస వాళ్ళు, అన్నల వరుస వాళ్ళు అందరూ వచ్చేసినారు, మా తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. అయితే హడావిడి ఉందండి, భలే అంటే భలే ఉంది. మా నాన్న అయితే వాళ్ళ గురువు గారు కర్ర నేర్పించిన ఆయన చూపిస్తున్నారు. అలా వీడియో తీసేసి మామయ్యలు అయితే డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. వాళ్ళందరిని ఒకసారి నన్ను వీడియో తీ నన్ను వీడియో తీ అన్నారు. వాళ్ళందరిని ఒకసారి కవర్ చేసేసుకొని పోతు కోసం వెయిటింగ్ అయితే చేసేస్తున్నామండి. ఈ క్రౌడ్ మొత్తం పోతు రావడానికి ముందు ఇలా ఎక్కువ మంది వస్తారు. మీరు చూసినట్లయితే అందరూ అక్కడ వచ్చే డప్పుల శబ్దానికి అందరు భలే అంటే భలే ఆడుతున్నారు. ఇదండి అందరు డ్యాన్స్లు వేసేస్తున్నారు. మీకు నెక్స్ట్ నుంచి ఒరిజినల్ సౌండ్స్ వస్తుంది. వస్తుందిలే కానీ కానీ
ఆ, ఆ. ఆ, తీస్తా తీస్తా.
తీయండి.
మావయ్య మా తమ్ముళ్ళు అందరూ వచ్చేసారు. వాళ్ళ కోసం ఒకసారి వీడియో అయితే తీసేశాను. ఇదండి వాడు హాయ్ చెప్తున్నాడు నా కోసం. అలా హాయ్ చెప్పేసి మా తమ్ముళ్ళు అందరూ చూడండి రంగులు పూసుకుంటారు. కానీ ఈసారి నేను సేఫ్ అయ్యాను, ప్లీజ్ నాకు రంగులు పూయిద్ది వీడియో తీసుకోవాలని చెప్పి. ఇదండి మా తమ్ముళ్ళు, మా తమ్ముడు తేజ, గిరీషు, శ్రీను, వీళ్ళు ముగ్గురు అండి. మామయ్య కొడుకులు ఇద్దరు, ఇంకో మామ కొడుకు ఇద్దరు. కానీ నాకన్నా ఏజ్లో చిన్నవాళ్ళని తమ్ముళ్ళు అంటారు, మామయ్య కొడుకులు. ఇక్కడ నుంచి మళ్ళీ అయితే పోతున్న అమ్మవారి లోపలికి తీసుకెళ్ళి కిలారింపు అలా చేస్తారండి. ఇప్పుడైతే ఒరిజినల్ వాయిస్ వస్తుంది.
అయితే పోతును ఏం చేయరండి, అక్కడ ఆమెని శాంతింప చేయడం కోసం చేస్తారు. ఆమె సకినం ఇచ్చిన తర్వాత అలా వదిలేస్తారండి. లాస్ట్లో కార్నర్లో కట్ చేస్తారు అంతేను. అలా వదిలేసిన తర్వాత ఒక నెల తర్వాత మనకు తిరణాలు అయితే స్టార్ట్ అయిపోద్ది. రోజుల్లో మంగళవారం వచ్చి పోలేరవ్వకు సర్దిపోస్తారండి. శుక్రవారం వచ్చి మాలచ్చమ్మకి పోట్లపూడమ్మకి ఇద్దరికి కలిసి శనబిండి పానకాలు చేస్తారు. అలాగా నాలుగు వారాలైనా మూడు వారాలైనా వస్తుంది. ఆ మూడు వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరణాలు అనేది చేస్తారండి. ఈ తిరణాలని మూడు సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటామండి. మూడు సంవత్సరాలకు మూడు రోజులు ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నేను ప్రతి ఒక్క వీడియోని శనగపిండి పానకాలు కానీ సర్ది కానీ అన్నీ పెడతాను. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో లాస్ట్ వరకు చూసి.